Hi everyone, this is Kiran. Welcome to my YouTube channel Matrix Academy. ఈ వీడియోలో నెగిటివ్ మార్క్స్ ఉన్న ఎగ్జామ్స్ కానీ ఉన్న ప్రశ్నలను వాటికి ఎలా సమాధానం ఇవ్వాలి, రైట్, దానికి సంబంధించిన వ్యూహాలు. So let start the discussion. అయితే ముందుగా ఈ నెగిటివ్ మార్క్స్ టిప్స్ ఇచ్చే ముందు, ఆ వ్యూహాల ముందు అసలు ముందు అసలు నెగిటివ్ మార్క్స్ ఎగ్జామ్ అసలు ఆ ఎగ్జామ్లో ఎందుకు పెడతారు, that is very important. So ఒకసారి చూద్దాం అసలు ఈ ఎలా how will do that one, that is అసలు ఎందుకు పెడుతున్నారు ఇదంతా కూడా ఎందుకు అంటే మనకి ఎగ్జామినర్ అంటే ఎగ్జామినర్ మీ మీద కోపమా, ఆయనకి మీ మీద ఏమైనా కోపమా? కాదు. జనరల్గా ఏమవుతుందంటే ఏదైనా ఒక ఎగ్జామ్లో సపోజ్ నూట యాభై మార్కుల ఎగ్జామ్లో హండ్రెడ్ క్వశ్చన్స్ లేదా హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, ఒక నలుగురికి వచ్చినాయి, నలుగురికి హండ్రెడ్ వచ్చినాయి, నలుగురు టాపర్సే. మరి ఎవరికి ఇవ్వాలి ఇప్పుడు? నెంబర్ వన్ ఎవరికి ఒక పోస్టే ఉంది, ఎవరికి ఇవ్వాలి? అప్పుడు డిఫ్ అప్పుడు ఖచ్చితంగా ఫిల్టర్ చేయాలి. ఇంతకుముందు కొన్ని ఉండేవి ఏంటంటే ఏజ్ ఫ్యాక్టర్, ఎవరు ఏజ్ ఎక్కువ ఉంటే వాళ్ళని, లేదు మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అంటే మ్యాథ్స్లో ఎక్కువ ఎవరికి వస్తే వాళ్ళకని, ఇట్లాంటి చాలా ఇంజన్యూన్గా ఉండేవి అన్నీ కూడా, రైట్. బట్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నెగిటివ్ మార్కింగ్ ఇవ్వడం వల్ల ఎవరు ఎక్కువ నెగిటివ్స్ చేస్తే వాళ్ళని పక్కన పెట్టేసి ఎవరు తక్కువ నెగిటివ్స్ చేశారో వాళ్ళని మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, right. This is what actually అసలు నెగిటివ్ మార్కింగ్ పెట్టడానికి కారణం అది. సో ఎగ్జామినర్ అంటే మనం మా ఎగ్జామినర్ అంటే మీ మీద కోపంతో కాదు, గుర్తుపెట్టుకోండి, రైట్. నా మరి ఇలాంటివి చేసినప్పుడు STRATEGY ఎలా ఉండాలి, రైట్, ఆ వ్యూహాలు ఎలా ఉండాలి అనేది let us come to our discussion now. So అసలు ఈ నెగిటివ్ మార్కింగ్ దాంట్లో అసలు మనకి అసలే exam maximum marks, suppose I'm taking one fifty questions, one fifty marks maximum marks అని ఎగ్జామ్ ఇస్తారు. అంటే let us say A P P S C group two, ఇప్పుడు ప్రస్తుతం A P P S C group two run అవుతుంది కాబట్టి let us take I'm take దాని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. మరి వన్ ఫిఫ్టీ మార్క్స్ మ్యాక్సిమం అంటే అసలు ఎగ్జామ్ ఎన్ని మార్కులకి, that is very important. Exam one fifty marks అనుకుంటున్నారు, కాదు, right. So so many students ఇదే చాలామంది సరే STRATEGY ఏంటి ఇలా అని అడుగుతూ ఉన్నారు. తర్వాత అసలు మార్క్స్ ఏమో తెలియదు, STRATEGY తెలియదు. కొన్నిసార్లు కొంతమంది ప్రిలిమ్స్ జస్ట్ సెవెంటీన్ మార్క్స్కే, పదిహేను మార్కులకే ఇలా వచ్చేసింది అనుకుంటున్నారు కదా. పాయింట్ is that అసలు ముందు let us see what is happening here, right? మీరు ఒకసారి ఈ ఎగ్జామ్లో ఎలా జరుగుతుందో ఒకసారి చూడండి ఒకసారి. ఇప్పుడు suppose I'm taking I'm taking that is one fifty marks, one fifty questions are there. నూట యాభై క్వశ్చన్లు ఉన్నాయి, రైట్? నూట యాభై క్వశ్చన్లకి నూట యాభై మార్కులు అంటే ఖచ్చితంగా ఒక్కొక్క దానికి వన్ మార్క్ అనుకుందాం. Let us see that, right? Okay, నా ఈ దీంట్లో నెగిటివ్ మార్కింగ్ వన్ థర్డ్ ఉంది. అంటే రైట్ క్వశ్చన్కి రైట్ క్వశ్చన్కి వన్ మార్క్ ఇస్తున్నారు, రాంగ్ క్వశ్చన్కి there is one they are removing one third. Clear, right? ఇప్పుడు ఒక స్టూడెంట్ అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా కూడా సి how మీరు ఎంత సంయమనం పాటించాలి ఎగ్జామ్ హాల్లో అనేది వెరీ ఇంపార్టెంట్. ఓకే, అందుకు ఇదంతా చెప్తున్నాను, రైట్? సో బీ కేర్ఫుల్, ఒకసారి చూడండి. వన్ థర్డ్ అసలు ఒక ఒక స్టూడెంట్ అసలు ఏం అంటే అన్ని తప్పే పెట్టేశాడు, అన్ని తప్పు పెట్టాడు అంటే ఖచ్చితంగా నూట యాభైకి అన్ని తప్పు పెడితే నూట యాభై వన్ థర్డ్ అంటే ఖచ్చితంగా మైనస్ యాభై మార్కులు వస్తాయి వాడికి. ఎన్ని? మైనస్ యాభై మార్కులు. అన్ని కరెక్ట్ చేస్తే ఎన్ని వస్తాయి వాడికి? నూట యాభై మార్కులు వచ్చాయి కదా అన్ని కరెక్ట్ చేస్తుంటే. సో అన్ని కరెక్ట్ చేసిన వాడికి ఏమో నూట యాభై మార్కులు, అన్నీ రాంగ్ చేసిన వాడికి ఏమో మైనస్ యాభై. అంటే ఖచ్చితంగా మీ ఎగ్జామ్ అసలు ఎంతకి ఎగ్జామ్ అంటే మొత్తం ఎన్ని మార్కులు ఎగ్జామ్ అంటే ఇక్కడి నుంచి మైనస్ యాభై నుంచి సున్నా అంటే ఈ యాభై మార్కులు, సున్నా నుంచి నూట యాభై అంటే ఇంకో నూట యాభై మార్కులు. మొత్తం ఎన్ని ఎగ్జామ్ మార్కులు, ఎన్ని మార్కులకి ఇది? Right, that is two hundred marks exam. ఇది ఇది ఎన్ని మార్కులకి? Two hundred marks exam. ఎవరైతే వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్తో ఎగ్జామ్ రాస్తున్నారో, రైట్, సో వాళ్ళ క్వశ్చన్స్ నూట యాభై క్వశ్చన్స్కి ఒక్కొక్కదానికి ఒక మార్క్ ఇచ్చి వన్ థర్డ్ తీసేస్తున్నారో, యాక్చువల్ ఎగ్జామ్ ఎన్ని మార్కులకి? రెండు వందల మార్కులకి. ఓకే, ఇంకొక అద్భుతమైన విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. సంయమనం అన్నాం కదా, రైట్? ఇప్పుడు నా వన్ స్టూడెంట్ is there. ఆ స్టూడెంట్ వెళ్ళారు ఎగ్జామ్ హాల్కి, ఏమీ అస్సలు అటెంప్ట్ చేయలేదు. ఏమీ అటెంప్ట్ చేయకుండా పేపర్ అలా చేసి బయటకు వచ్చేసాడు. ఎగ్జామ్ ఎన్ని మార్కులకి ఇది? రెండు వందల మార్కులు.
రెండు వందల మార్కుల ఎగ్జామ్ ఇది, ఏమీ అటెంప్ట్ చేయలేదు. అతనికి ఎన్ని మార్కులు వస్తాయి మరి? సున్నా కదా మామూలుగా అయితే, సున్నా మామూలుగా అయితే సున్నా, సున్నా స్కోర్ చేశాడు. సున్నా స్కోర్ చేశాడంటే వాడు యాక్చువల్గా తన ఒరిజినల్ మార్క్స్ ఎన్ని అని అంటే యాభై మార్కులు స్కోర్ చేశాడు. అంటూ తప్పు పెట్టకుండా ఉండడానికి యాభై మార్కులు ఇచ్చారు కదా. సో యాభై మార్కులు అతను సాధించాడు. Out of what? Out of two hundred. Out of two hundred అంటే వన్ బై ఫోర్. అంటే మీరు ఎన్ని మార్కులు సంపాదించారంటే ఇరవై ఐదు మా ఇరవై ఐదు శాతం మార్కులు సంపాదించారు. ఇరవై ఐదు మార్కులు, ఇరవై ఐదు శాతం మార్కులు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సంపాదించారు. ఎందుకు? తొందరపడకుండా సంయమనం పాటించి కామ్గా నెగిటివ్ మార్కులు పెట్టకుండా బయటకు వచ్చినందుకు, రైట్? సో ఇది ఇక్కడ మెయిన్ ఏంటంటే మార్కులు కాదు, మార్కులతో పాటు ఎమోషన్స్ కూడా వెరీ ఇంపార్టెంట్. సంయమనం పాటిస్తూ అనవసరంగా ఆన్సర్లు పెడితే మీకు తక్కువ మార్కులు వస్తాయి కాబట్టి ఏం పెట్టకుండా ఉంటేనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వస్తాయి అనేది మీరు తెలుసుకోవాలి. Understood right? So this is what అసలు ఇప్పటి వరకు నాకు తెలిసి ఇండియాలో ఎవరు ఈ విషయాన్ని ఈ పద్ధతిలో చెప్పలేదు. I know the secret of this one. అందుకనే చాలామంది చెప్పాను. కొంతమంది స్టూడెంట్స్ సార్ మమ్మల్ని మీరు ఓదార్చడానికి చెప్తున్నారు సార్ అంటే కాదు, that is truly I'm saying that, right? ఇది ఇది మ్యాథమెటికల్గా this is correct, that is it can be proved. మీరు ఒకసారి మీరు మీ ఫ్రెండ్స్తో చర్చించండి, రైట్? నా ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని మార్కులకి ఎగ్జామ్ అది? Two hundred marks exam, maximum marks నూట యాభై. అందుకనే టోటల్ మ్యాక్సిమం మార్క్స్ అంటారు ఇప్పుడు, రైట్? టోటల్ మార్క్స్ అంటారు, టోటల్ మ్యాక్సిమం మార్క్స్ అంటారు. That is one fifty marks. Clear? So ఇప్పుడు ఎగ్జామ్ అనేది ఓన్లీ క్వశ్చన్స్ కరెక్ట్ చేయడమే కాదు, మీరు ఆ ఎగ్జామ్స్కి మార్కులు సంపాదించడమే కాదు, అనవసరమైన వాటిని టచ్ చేయకూడదు అని ఇండైరెక్ట్గా మీకు ఇప్పుడు అర్థమైపోయింది. టచ్ చేయకుండా ఉంటే మీరు minimum side twenty five percent సంపాదిస్తారు. కరెక్ట్గా మాత్రమే పెడితే ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి పెరుగుతూ ఉంటుంది అని అర్థం. సో ఇప్పుడు అర్థమైందా? అందరూ ఎవరైతే జాగ్రత్తగా ఉన్నారో మీరు ఎగ్జామ్ హాల్కి లోపలికి వెళ్ళడంతోనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ సంపాదించారు. So that is what the underline meaning of this one. So be confident. Okay, now come to the ఇక్కడ జాగ్రత్తగా ఏం చేయాలి, రైట్? కాన్సెప్ట్ అర్థమైపోయింది కదా, negative marks. Now let us go with the next, that is what is ఎలా, how to So the concept అర్థమైపోయింది కాబట్టి now I go with the next one. Exam ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, you should answer the exam in three rounds. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, చాలా మందికి ఈ విషయం తెలియదు. మూడు రౌండ్స్లో కంప్లీట్ చేయాలి. This is the, మీరు ఎక్కడ మీరు ఏమి ఎలాంటి ఎగ్జామ్ అయినా సరే ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ త్రీ రౌండ్స్లో కంప్లీట్ చేయాలి. ఫస్ట్ రౌండ్లో ఏం చేయాలి? ఫస్ట్ రౌండ్లో ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, దానికి టైమింగ్ తర్వాత నేను నైన్త్ పాయింట్లో చెప్తాను ఎలా చేయాలి అని అంటే. ఈ త్రీ రౌండ్స్ ఏంటి అని అంటే, ఫస్ట్ రౌండ్లో the first round is right. So take this one. Round one is attempt all sure shot questions. అన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా అటెంప్ట్ చేయాలి. That is చూడంగానే ఆన్సర్లు వచ్చేస్తూ ఉంటాయి. ఏ మాత్రం ట్రై మీకు ఏ మాత్రం చూడంగానే ఆన్సర్లు వచ్చేస్తున్నాయి, అవన్నీ కూడా చేసేయాలి. ఎందుకు చెప్తున్నాను డైరెక్ట్ ఏంటి three rounds? So direct formulas, logical deductions అన్నాను. ఓకే, డైరెక్ట్ నేను అంటాను, డైరెక్ట్ ఫ్యాక్ట్స్ అంటాను ఇక్కడ. ఇప్పుడు నేనైతే మ్యాథమెటిక్స్ అయితే డైరెక్ట్ ఫార్ములాస్ అంటాను. ఓకే, సో ఇక్కడైతే direct facts and logical deductions. Logical deductions కూడా మీ తర్వాత నేను వేరే వీడియోలో చెప్తాను. లాజికల్ డిడక్షన్ క్వశ్చన్ నుంచి ఆన్సర్ ఎలా రాబట్టాలి, ఏవి తప్పు అవుతాయి, ఎందుకు తప్పు అవుతాయి అనేది తర్వాత మాట్లాడతాను. రైట్, ముందు ఇక్కడ ఎగ్జామ్ స్ట్రాటజీలో రౌండ్స్ త్రీ రౌండ్స్ ఉండాలి. ఆ ఫస్ట్ రౌండ్లో డైరెక్ట్గా చేసేయాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ సి సపోజ్ మీ ఎగ్జామ్ అందరికీ ఒకే పేపర్ ఇవ్వరు, డిఫరెంట్ డిఫరెంట్ పేపర్స్ ఇస్తారు. సో మామూలుగా ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ అయితే ఒక ఏబిసిడి ఒక నాలుగు సెట్స్ ఉన్నాయనుకోండి, రైట్? మీరు కానీ ఇలా కానీ చేయకపోతే, మీరు ఈ రౌండ్స్ త్రీ రౌండ్స్ కాన్సెప్ట్ కానీ లేకపోతే first one to ten questions one to ten questions మీకు కష్టంగా వచ్చి ఇక్కడ హార్డ్ వస్తాయి. ఇదే one to ten questions me D అనే వాడి దగ్గర వాడికి వన్ ఫార్టీ నుంచి వన్ ఫిఫ్టీ దగ్గర హార్డ్ ఉంటుంది, అదే సేమ్ క్వశ్చన్స్. ఓకే, మీరు హార్డ్ ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ నుంచే మీరు చేసుకుంటూ హార్డ్ పట్టుకొని వెళ్ళారనుకోండి, డెఫినెట్గా టైం అయిపోతుంది. మీరు ఇన్ టైంలో మీరు కంప్లీట్ లాస్ట్ మీరు మీ one forty to one forty ఇక్కడ ఈజీ ఉంటాయి మీ. అప్పుడు ఏం చేయాలి? ఇతనికేమో ఫస్ట్లో ఈజీ ఉంటాయి ఏమో. సో అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ ఉంటాయి కదా. సో అందుకని అందరూ ఖచ్చితంగా వన్ టు వన్ ఫిఫ్టీ చూడాల్సిందే. STRATEGY ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి మనం అదృష్టవంతులం కాదు, రైట్? సో ఇంత కష్టపడ్డారు, మరి ఇక్కడ ఎందుకు వదులుకోవాలి? Strategy is very important. Rounds three rounds, ఆ త్రీ రౌండ్స్ కంప్లీట్ చేయాలి. క్వశ్చన్ పెద్ద నేను వదిలేయండి. క్వశ్చన్ పెద్దగా ఉంది, that is దాదాపు హాఫ్ పేజ్ చదవాలి, right? Never do that one. ఆ హాఫ్ పేజ్ చదవమన్నారంటే వేస్ట్ చేస్తున్నా, నీ టైం వేస్ట్ చేస్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పడం అనమాట ఎగ్జామినర్.
ఓకే, నేను తర్వాత కొన్ని క్వశ్చన్స్ తీసుకొని మళ్ళీ ఎగ్జాంపుల్గా మీకు చాలా చాలా విషయాలు చెప్తాను, రైట్? మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది స్టూడెంట్స్ కంగారు పడుతున్నారు, అసలు ఏంటి నెగిటివ్ మార్క్ అనగానే చాలా మన కాన్సెప్ట్స్ సరిగ్గా లేవు, మన దగ్గర సబ్జెక్ట్ సరిగ్గా అయిపోలేదని, రైట్? మీరు ఆల్రెడీ ఇరవై ఐదు శాతం మార్కులు సంపాదించారు కామ్గా ఉంటే, సంయమనం పాటిస్తే. ఓకే, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళండి, రైట్? నా sure shot questions hundred percent మీరు చేసేయాలి. సో ఫస్ట్ రౌండ్లో మీరు డైరెక్ట్ క్వశ్చన్స్ అని చేయగలి, అది అది హండ్రెడ్ పర్సెంట్ ఇది వెరీ సేఫెస్ట్ మెథడ్ అనమాట. సైంటిఫిక్గా రీసెర్చ్ చేసిన తర్వాత చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా క్లియర్. నా రౌండ్ టూలో ఏం చేయాలి? మీరు రౌండ్ టూ మీరు ఇలా చేసినప్పుడు ఏమవుతాయంటే, రౌండ్ వన్ చేసినప్పుడు నూట యాభైలో మీరు నూట యాభైలో డెఫినెట్గా మీకు అక్కడ మహా అయితే మీరు నూట యాభై అన్న ఏదైనా ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంటే కంప్లీట్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. మీరు అస్సలు భయపడాల్సిన పని లేదు. Twenty five to thirty percent of questions గట్టి ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే around that is thirty seven thirty five అంతే, థర్టీ ఫైవ్ టు ఫార్టీ అంతే, అంతే కంప్లీట్ చేస్తారు. That is a huge great score అది యాక్చువల్గా, right? Now come to the second round. Second రౌండ్లో ఏం చేయాలి? That is very important, right? Now come to the second round. Second రౌండ్లో ఏం చేయాలంటే attempt questions where you can eliminate options. ఇది ఆప్షన్స్ని ఎలిమినేట్ చేస్తూ చేసే ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో అది మీరు ఫస్ట్ అటెంప్ట్ అస్సలు చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్ క్వశ్చన్స్ టక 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 చూసుకుంటూ వెళ్ళిపోయేది అది ఫస్ట్. సెకండ్ ఆప్షన్ బేస్ చూస్తూ చేయగలిగేది సెకండ్ అవ్వాలి. Clear? Eliminating options one two three four eliminate, that is one two three four. Okay, దీంట్లో మీకు డైరెక్ట్ ఆన్సర్ తెలియదు, వన్ కరెక్ట్ అనే విషయం మీకు తెలియదు, కానీ టూ త్రీ ఫోర్ తప్పు అని మాత్రం తెలుసు. ఎస్, టూ త్రీ ఫోర్ తప్పు అని తెలిసిన తర్వాత ఇంక no doubt you can go with that one. ఎప్పుడు ఈ ఎక్సర్సైజ్ అంతా కూడా సెకండ్ రౌండ్లో చేయాలి ఇది. ప్లస్ రెండోది కొంచెం ఇన్ఫర్మేషను నేను ఇందాక చెప్పాను, ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఎక్కువ లైన్లో ఉన్నాయి అన్నీ కూడా సెకండ్ రౌండ్లో చేయండి, right? This is a proven exercise, ఖచ్చితంగా డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. Clear? Now come to the third round. ఈ రౌండ్ టూ చేసేటప్పుడే మీరు ఎక్కువ టైం స్పెండ్ చేసేది రౌండ్ టూ మీద. రౌండ్ వన్లో అసలు మీకు చాలా టైం తక్కువ టైంలో అయిపోతుంది. రౌండ్ టూ ఆల్మోస్ట్ రైట్, మీరు మీరు ఎక్కడైతే twenty five to thirty percent చేశారో next thirty percent to forty percent మీరు ఇక్కడ చేస్తారు. స్టార్టింగ్లో మీరు ఎన్ని చేశారో అన్నీ ఇక్కడ చేస్తారు. ఓకే, ఇప్పుడు ఎంత అయినప్పుడు almost sixty to seventy percent మీరు కంప్లీట్ చేస్తారు. Your target is sixty to seventy percent మీరు చేస్తున్నారంటేనే జాబ్ కన్ఫర్మ్ అయింది అని అర్థం, ఆ సీట్ కన్ఫర్మ్ అయింది అని అర్థం. ఐసెట్ వాటిలో అయితే సీట్ కన్ఫర్మేషన్.
గవర్నమెంట్ జాబ్స్ అయితే జాబ్ కన్ఫర్మ్ అయింది అర్థం, గుర్తుపెట్టుకోండి. Seventy percent if you reach that. Okay, the next the next is the round three. Round three is a very tackling tackling exercise. Okay, round three ఎలా ఉంటుంది అంటే, రౌండ్ త్రీలో మీరు చేయాల్సింది ఏంటి, right? So let us come to that one. Round త్రీలో ఏవైతే మీరు గెస్ వర్క్ చేస్తారో, guess work, right? So re-evaluate uncertain questions. అసలు మీరు మీరు ఆల్రెడీ మీరు రౌండ్ టూలో రెండు రెండు ఆప్షన్స్, మూడు అంటే ఒక ఆప్షన్ ఏబిసిడి ఉంది, ఏబిసిడి ఉంది కదా. మనకేమో ఏ కరెక్ట్ అనే విషయం తెలియదు, సి అండ్ సి డి కొట్టేసాం, ఏనో బీనో తెలియదు, ఏనో బీనో తెలియదు. ఇక్కడ మీరు కొంచెం reasonably if you are confident then give the answer. మీరు ఇక్కడ కొంచెం మీరు ఇక్కడ ఇక్కడ take a chance. This is called guess work, right? Guess work అనేది కొంచెం మీరు you can take the chance. ఎందుకు చెప్తున్నానో తర్వాత చెప్తాను మీకు, అది ఆ లాజికల్ ఆ లాజిక్ తర్వాత చెప్తాను, right? Guess work makes the sense అనమాట ఇక్కడ. ఇప్పుడు థర్డ్ రౌండ్లో మీరు థర్డ్ రౌండ్కి వచ్చేసారంటేనే పోస్ట్ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? మంచి post. If it is group two deputy tahsildar కావాలి, రైట్? దానికోసం ఈ ప్రయత్నం అంతా. మరి ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్లో కొన్ని తెలియనివి ఉంటాయి, ఆ టైం కన్ఫ్యూజన్ వస్తూ ఉంటాయి. నెవర్ నెవర్ వదల వదలద్దు, రౌండ్ త్రీ వదలద్దు. Round three hundred percent it makes a sense. నేను చెప్పింది చాలామంది సక్సెస్ అయ్యారు, రైట్? అండ్ ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్నారు గత నాలుగేళ్ల నుంచి. This is the last chance, right? Let us do that one. ఇప్పుడు ఏ అండ్ బి తెలియని వాటిలో you can take the chance. A or B మీకు అర్థమైపోద్ది. కొన్నిసార్లు ఇది తీసేస్తున్నారు అంటేనే మీకు కొంత నాలెడ్జ్ ఉంది అని గివ్. ఇప్పుడు ఏదైతే మీరు వదిలేశారో, రైట్, రీథింక్ వన్స్, ఒక్కసారి చూసుకొని కాన్ఫిడెంట్గా ఎస్ ఇది ఇంకా ఛాన్స్ ఏనే ఉంటుంది, బి అనే ఛాన్స్ లేదు అనేది అనుకున్నప్పుడు hundred percent you can go with that one, right? ఇక్కడ ఇక్కడ కొంచెం మీరు it shows your confidence levels అనమాట. ఇదిగో that is reasonably confident మీరు ఉన్నట్టయితే. నేను అంటాను ఇంకొకటి guess work okay A or B definitely C and D కాదని మాత్రం తెలిసిన తర్వాత మాత్రం you give the chance, right? ఎందుకు అని అంటున్నానంటే ఇప్పుడు ఏబిసిడి ఏమీ తెలియదు, ఏబిసిడి ఏమీ తెలియదు. ఇప్పుడు మీకు వన్ థర్డ్ తీసేస్తున్నారు అనుకుందాం, that is one third తీసేస్తున్నారు కదా. యా, ఇప్పుడు నాలుగు క్వశ్చన్లు, నాలుగు మీకు ఆప్షన్స్ ఫోర్. ఓకే, మామూలుగా వన్ ఫోర్త్ తీసేశారనుకోండి, వన్ ఫోర్త్ అంటే నాలుగు క్వశ్చన్స్లో వన్ ఫోర్త్ తీసేస్తే, అంటే అన్ని తప్పు ఉంటే నాలుగు అటెంప్ట్ చేస్తుంటే వన్ ఫోర్త్ కాబట్టి అప్పుడు ఎంత వస్తుంది మీకు? డెఫినెట్గా that is you will you lose one mark. ఇప్పుడు మీకు ఆప్షన్స్ ఏంటంటే మీకు వన్ థర్డ్ తీసేస్తున్నారు అంటే డెఫినెట్గా ఇప్పుడు చెప్పండి ఎన్ని క్వశ్చన్స్ మీరు చేస్తే ఒక ఫుల్ మార్క్ పోతుంది? ఒక ఫుల్ మార్క్ అంటే మూడు క్వశ్చన్స్ చేస్తే, three questions, three into one third that is one mark is removed. Okay, ఇప్పుడు మనం దీనికే ఉందాం. So you leave this one, you come to this part. Okay, that is one mark తీసివేయబడుతుంది ఎప్పుడు? మూడు తప్పు చేస్తే. దానికోసం నువ్వు ఎన్ని అటెంప్ట్ చేయాలి? మూడు నాలుగు అటెంప్ట్ చేయాలి. నాలుగిట్లో ఒకటి కరెక్ట్ అయితే మూడు పోనివ్వండి, జీరో అయిపోతుంది. ఓకే, సో డెఫినెట్గా ఫోర్ అటెంప్ట్స్ చేసినప్పుడు ఉంది, that is fine. కానీ గుడ్డిగా చేస్తున్నామా? చేయట్లేదు. మీరు డైరెక్ట్గా మీరు ఏబిసిడీలు చేస్తే డెఫినెట్గా you will lose, right? Lose అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. కానీ ఆప్షన్స్లో సి అండ్ డి తీసేసామనుకోండి, ఏ అండ్ బికి డెఫినెట్గా ప్రాబిలిటీ మీకు ఖచ్చితంగా మీకు మార్క్ స్కోర్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. That is important. ఈ రెండింటికే కాబట్టి డెఫినెట్గా if you try the such a questions, నాలుగు అలాంటి క్వశ్చన్స్ మూడు క్వశ్చన్స్ చేస్తే ఆరిట్లో ఆరిట్లో ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది కదా. Yes, that is. So అందుకు you never attempt బ్లైండ్గా ఏబిసిడి ఉన్న వాటిని ఎప్పుడు కూడా అటెంప్ట్ చేయొద్దు. ఏబిసిడిలో ఏది తెలియనప్పుడు చేయొద్దు. If you can remove eliminate three C and D, no problem, you can attempt. Okay, that is you take the chance. ఇక్కడ ఛాన్స్ తీసుకోవాలి, ధైర్యంగా ఉండండి, నో డౌట్. మీ సబ్జెక్ట్ మీద మీకు కాన్ఫిడెన్స్ అలాగే ఉంటుంది, అదే కాన్ఫిడెన్స్ చేయండి, రైట్? Now come to, చాలామంది దీంట్లో కొంచెం అన్రీజనబుల్గా ఉంటారు, but research I will show some of the books. Research చేసిన కొంతమంది వాళ్ళు చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా, రైట్? జనరల్గా ఆప్షన్స్ ఇచ్చేది కూడా మనిషే కాబట్టి మనిషిని మనం ఈజీగా రీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది ఒక రెగ్యులర్ ఫ్యాషన్లో ఉన్న ఎగ్జామ్. నేను ఎందుకంటున్నానంటే బ్యాంక్ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు hundred percent bank exams are different, S S C exams are different. Bank exams అన్ని కూడా చాలా లాజికల్గా ఆన్సర్స్ ఇవ్వడం జరుగుతుంది. But at same time S S C no logical sense, ఇది నాకు తెలుసు. ఓకే, అది తర్వాత మాట్లాడుకుందాం. Okay, so now next go to that is ఇది మెయిన్ అండి. That is so మనం ఎంటైర్ డిస్కషన్లో this is main. So ఇప్పుడు ఓవరాల్గా ఆ రౌండ్ వన్లో ఏం చేస్తున్నారంటే prioritize accuracy over speed. That is వేగం కంటే ఖచ్చితానికి ప్రాధాన్యత ఇవ్వాలి మనం, ఖచ్చితత్వాన్ని. This is what round one. Round వన్లో ఇది that is so వేగానికంటే ఖచ్చితం ఖచ్చితత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలంటే డెఫినెట్ ఆన్సర్స్ వాటి అన్నిటికీ రౌండ్ వన్లో కంప్లీట్ చేయమని అర్థం, right? The next one goes to round two. Round టూలో eliminate wrong choices, that is right, తప్పు ఎంపికలను తొలగించింది. That is what round two, that is. మళ్ళీ అగైన్ the last ఇంకోటి ఏమన్నారు, right? Let see, use intelligent guessing, తెలివిగా ఊహించండి. ఆ ఊహించిన ఇందాక చెప్పాం కదా, ఆ రెండిట్లో రైట్, రెండిట్లో ఉన్నప్పుడు మాత్రమే చేయండి, రైట్? ఇంకా చేయకూడదు ఇంకొన్ని ఉన్నాయి. ఏంటి అని అంటే let see, right, that is avoid over thinking and changing answers. ఇది గుర్తుందా మీకు? మీరు అన్ని పెడతారు, అంత అయిపోయిన తర్వాత క్లా ఎగ్జామ్ లాస్ట్లో పదిహేను నిమిషాలు ఖాళీ ఉంటుంది, దీని ఆన్సర్ కరెక్ట్ కాదని చెప్పేసి చూసి ఏమో ఇది కాదేమో అని పెడతారే, అది తప్పది, గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ అది మీరు ఫస్ట్ చెప్పింది, మీరు ఫస్ట్ చెప్పిన ఆన్సరే కరెక్ట్. మీరు త మీరు కొన్నిసార్లు కొంతమంది రివర్స్ చెప్తా ఉంటారు, కాదు, your mind is correct. మీ ఆలోచన, మీరు చదివింది మీరు చదివింది కరెక్ట్, మీరు మీ ప్రిపరేషన్ మీద మీ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మీ first answer is correct, no doubt at all. గుర్తుపెట్టుకోండి అది హండ్రెడ్ పర్సెంట్ మీ ఫస్ట్ ఆన్సర్. నేను చెప్పేది ఆప్షన్ ఏ కరెక్ట్ అంట్లా, మీ ఫస్ట్ ఆన్సర్ ఏది పెట్టారో అదే కరెక్ట్ అవుతుంది. ఇది నేను చెప్పడం కాదు, researchers, there are so many researchers, first answer ఎప్పుడైనా చేసింది కరెక్ట్ అవుతుంది. తర్వాత వెళ్ళి మీరు రీ చూసినప్పుడు సమాధానం మార్చడం చెయ్యొద్దు, ఎందుకంటే సమ్ ఎగ్జామ్స్ are పెన్తో ఉంటాయి, అప్పుడు మీరు చేయలేరు అనుకోండి. But even then computer C B T వచ్చినప్పుడు, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు చేంజ్ చేస్తూ ఉంటారు. చేంజ్ చేయొద్దు, నెవర్ నెవర్, రైట్? ఒకసారి ఆన్సర్ పెట్టేసిన తర్వాత never come back. Okay, then next and the last that అంటే that is <clears throat> use logical and mathematical approaches, right? ఇవి లాజికల్ అండ్ మ్యాథమెటికల్ అప్రోచెస్ అనేది నేను let me think, that is so జనరల్గా లాజికల్ మ్యాథమెటికల్ అప్రోచెస్లో క్రొనాలజీ, మ్యా హిస్టరీ అయితే హిస్టరీ క్వశ్చన్స్ అనుకోండి, chronology is very important. Chronology, right? Chronology ఉంటుంది, ఆ క్రొనాలజీ మీరు ఖచ్చితంగా మీరు బేస్ చేసుకొని చేయాలి, రైట్? అంటే ఏది ముందు ఏది వెనకాల. So Muslims Muslims Britishers and ముందు రాజ్కుట్ల లేకపోతే రాష్ట్రకూటాస్ అలా ఉన్నప్పుడు రాష్ట్రకూటాస్ అని ముందు వస్తారు, తర్వాత కదా వీళ్ళంతా అనేది ఆ మినిమం కామన్ సెన్స్ అవన్నీ ఉండాలన్నమాట. మ్యాథమెటికల్ అప్రోచెస్ అంటే నేను ఇన్ జనరల్ మ్యాథ్స్ బేస్డ్ కొన్ని ఉంటాయి, అవి నేను తర్వాత అన్ని ఎగ్జామ్స్కి పనికి వస్తుంది, right? I do that one later. Suppose ఆప్షన్స్లో two three that is four and ten ఉందనుకోండి, టెన్ కెనాట్ బి the answer, ఎందుకంటే దగ్గరలో ఈ రెండు మూడు నాలుగు దగ్గరలో ఉన్నాయి, వీటిది ఆన్సర్ the ten అనేది ఆన్సర్ అవ్వదు అనమాట. ఇట్లాంటి చాలా సో మెనీ ఎలిమినేషన్ టెక్నిక్స్ techniques ఉంటాయి మ్యాథమెటికల్గా. Okay, that is it depends on the exam, right? ఇప్పుడు రీజనల్ ఎగ్జామ్స్లో అవి లేనప్పుడు తర్వాత మనం we do that one the next వీడియోస్లో మాట్లాడుకుందాం, right? Next and the skip risky questions. So risky questions అన్ని కూడా స్కిప్ చేయండి డెఫినెట్గా. నెవర్ నెవర్ కమిట్, అస్సలు ఏమాత్రం మీరు ఇక్కడ మాత్రం చేయాల్సింది సంయమనం పాటించాలనేది main thing. And the last but not the least ఏంటంటే ninth, that is the practice smart time management. ఇది ఎలా ఉంటుందంటే మీరు ఎగ్జామ్ హాల్ నేను చెప్పాను కదా, త్రీ రౌండ్స్ అని చెప్పాను కదా. ఫస్ట్ రౌండ్ ఎప్పుడు కూడా మీరు ఎలా చేస్తారంటే first second and three rounds ఉంటే మీరు ఎలా చేయాలంటే ఫస్ట్ రౌండ్కి you should spare twenty five percent of your total time, twenty five percent, right? So ఒక అరవై నిమిషాల ఎగ్జామ్ అనుకుంటే, లేదా two hours exam, one eight or eight one eighty minutes one eighty minutes exam అనుకుంటే, వన్ ఎయిటీ నిమిషాలు అనుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత, ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ పేపర్ చూసేసేయాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపో అయి క్వశ్చన్ పేపర్ అయిపోవడం కాదు, వన్ నుంచి fifty that is forty minutes చూడాలి. టూ టు ఆ సెకండ్ సెకండ్ వచ్చేసి you take double of the time, that is ninety minutes అనమాట. ఇక్కడ అసలు మీ కష్టం అంతా ఇది, that is ninety minutes దగ్గర ఇక్కడ మీరు you will do that one half of the time అంతా కూడా ఇక్కడ రావాలి. And last forty five minutes you have to spare for that is third round. Okay, third రౌండ్లో కొన్ని ఉన్నమాట. అంటే ఆల్మోస్ట్ మీ ఎగ్జామ్ నలభై నిమిషాల ముందు కంప్లీట్ అయిపోతుంటుంది అనమాట. ఇలా ఉండాలి, clear, right? So you do that. ఏవైతే క్వశ్చన్స్ మీరు వదిలేసారో సెకండ్ రౌండ్లో వదిలేసి మీరు థర్డ్ రౌండ్కి వచ్చినప్పుడు, రైట్, లేదా ఫస్ట్ సెకండ్ చూస్తున్నప్పుడు, రైట్, థర్డ్ రౌండ్కి వచ్చినప్పుడు ఫస్ట్ అండ్ సెకండ్ రౌండ్లో చదివిన కొన్ని క్వశ్చన్స్ మళ్ళీ మీ మైండ్కి టచ్ అవుతూ ఉంటాయి. అవి సబ్ కాన్షియస్లో ఆన్సర్లు ఎదుగుతూ ఉంటాయి. మీ మీరు మీ బ్రెయిన్ మీరు నమ్మండి, hundred percent hundred percent work out అవుతుంది. మీరు చదవకుండా పోలేదు, గుర్తు రాకుండా ఉంది అంతే. Just give some time, it will ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ ఇది మీ బ్రెయిన్ మీద నాకు నమ్మకం, గుర్తుపెట్టుకోండి, రైట్? సో అందరి బ్రెయిన్ ఒకటే, అది అది గుర్తుపెట్టుకోండి. కష్టపడిన వాడే. So always That is luck favours the brave అనే ఒకటి సామెత. ఎవరైతే ధైర్యం ఉంటాడో వాడికి లక్ కుదురుతుందని అంటారు, right? So this is very important. Third round that is right. And the last is సంయమనం పాటించడం అనేది వెరీ ఇంపార్టెంట్. చాలా కూల్గా ఉండాలి ఎగ్జామ్ హాల్లో, కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే మీకు already twenty five percent marks వచ్చేసాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇలా వెళ్ళి ఇలా మైండ్ సెట్ వెళ్ళండి, hundred percent exam is yours. Okay, right? Thank you very much. Have a nice day, right? So అందరూ ఎగ్జామ్స్ బాగా రాస్తారని నమ్ముతున్నాను, రైట్? సో మళ్ళీ నేను ఇంకో వీడియోతో దీని కంటిన్యూషన్ ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఆప్షన్స్ బేస్డ్ ఆప్షన్ బేస్డ్ ఏదైతే ఉంటాయో ఆప్షన్లో రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్ని చూసుకొని వాటికి సంబంధించిన క్వశ్చన్స్ని తీసుకొని how to analyse that one అనేది కూడా మీకు తొందరలో వీడియోలో నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను, right? Thank you. Have a nice day.